ఓటీటీ ప్రేక్షకులకు శోధ అనే కొత్త కన్నడ suspense thriller వెబ్ సిరీస్ రానుంది. సొంత భార్యను గుర్తుపట్టలేని భర్త చుట్టూ తిరిగే ఈ కథ, ఉత్కంఠభరితమైన ట్విస్ట్లతో నిండి ఉంది. జీ ఐదు ఓటీటీ ప్లాట్ఫామ్లో ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదల అవుతుంది. ఓటీటీ ఆడియన్స్కు సస్పెన్స్తో కూడిన థ్రిల్ పంచేందుకు ఓ వెబ్ సిరీస్ రాబోతోంది. అదిరే పోయే స్టోరీ లైన్తో, ఉత్కంఠ రేపే ట్విస్ట్లతో రెడీ అయిన శోధ వెబ్ సిరీస్ డిజిటల్ స్ట్రీమింగ్కు రెడీ అయింది. సొంత భార్యను గుర్తు పట్టలేని భర్త ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నాడు, తన ప్రాణాల కోసం పోరాటాన్ని ఎలా సాగించాడనే గ్రిప్పింగ్ స్టోరీలైన్తో ఈ సిరీస్ తెరకెక్కింది. కన్నడ suspense mystery thriller web series శోధ ఓటీటీ రిలీజ్కు రెడీ అయింది. ఈ ఒరిజినల్ సిరీస్ డిజిటల్ స్ట్రీమింగ్లోకి అడుగుపెట్టనుంది. జీ ఐదు ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ సిరీస్ అందుబాటులోకి వస్తుంది. ఈ థ్రిల్లర్ సిరీస్ను జీ ఐదు ఓటీటీ ఒరిజినల్ కన్నడ సిరీస్గా తెరకెక్కించారు. ఇప్పటికే రిలీజైన ట్రైలర్ సిరీస్పై అంచనాలను భారీగా పెంచేసింది. ట్రైలర్తో శోధ వెబ్ సిరీస్పై అంచనాలు పెరిగిపోయాయి. ఈ థ్రిల్లర్ సిరీస్ ఎప్పుడొస్తుందా అని ఓటీటీ ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ సిరీస్ జీ ఐదు ఓటీటీలో ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రీమియర్ కానుంది. ఆ రోజు నుంచి ఈ సిరీస్ ఓటీటీ ఆడియన్స్కు అందుబాటులో ఉంటుంది. ఇప్పటికి ఉన్న సమాచారం ప్రకారం కేవలం కన్నడ భాషలోనే ఈ సిరీస్ స్ట్రీమింగ్ కానున్నట్లు తెలుస్తోంది. మరి తెలుగు సహా ఇతర భాషలను కూడా చేరుస్తారా అన్నది చూడాలి. శోధ వెబ్ సిరీస్ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. హీరో పోలీస్ స్టేషన్కు వెళ్లి తన భార్య కనిపించడం లేదని కంప్లయింట్ ఇస్తాడు. కానీ అతని భార్య పక్కనే ఉంటుంది. అందరూ అతన్ని భార్య ఉంది కదా అని అడుగుతారు. కానీ అతను మాత్రం ఆమె తన భార్య కాదని చెప్తూనే ఉంటాడు. దీంతో అతనికి మానసికంగా ఏదైనా సమస్య ఉందేమో అని హాస్పిటల్లో చూపిస్తారు. ఆమె తన భార్య కాదని, తనను పిచ్చోణ్ణి చేయాలని చూస్తున్నారని పోలీసులతో హీరో చెప్తూనే ఉంటాడు. తన కూతురిని కూడా ఆమెను అమ్మ అని పిలవొద్దని చెప్తాడు. ఈ క్రమంలోనే తనకు, తన కూతురి ప్రాణాలకు ముప్పు ఉందని తెలుసుకుంటాడు. ఆ మహిళను తన భార్యగా నమ్మించడానికి అందరూ కలిసి కుట్ర చేస్తున్నారని డౌట్ పడతాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? హీరో నిజమైన భార్య ఎవరు? కుట్ర వెనకాల ఉన్నది ఎవరనే విషయాలను సిరీస్ చూసి తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు ఓటీటీలో థ్రిల్లర్లదే హవా. ముఖ్యంగా mystery థ్రిల్లర్లకు మంచి క్రేజ్ ఉంది. ఈ నేపథ్యంలో శోధ కూడా ఓటీటీ ఆడియన్స్ను అట్రాక్ట్ చేసే అవకాశముంది. ఈ సిరీస్కు Sunil Mysore director. Rohit lead role play చేశాడు.
అరుణ్ సాగర్, సిరి రవి కుమార్, అనూష రంగనాథ్, దియా హెగ్డే, రవి హున్సూర్ తదితరులు నటించారు. శోధ సిరీస్లోని ఉత్కంఠభరితమైన ట్విస్టులు, అద్భుతమైన కథాంశం ప్రేక్షకులను అలరించడం ఖాయం. జీ ఐదులో ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ సిరీస్ చూడండి.